జీవనచదరంగం ధారావాహిక 7వ భాగం. రచన వాడపల్లి పూర్ణ కామేశ్వరి. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. సిరిచందనాకి తాతగారన్నా ఆయన ఉంటున్న జగపతిరాజపురమన్నా చాలా ఇష్టం. ఆ ముచ్చట్లు స్నేహితురాలు మామయ్య కూతురు అయిన మైత్రితో పంచుకుంటూ ఉంటుంది. 10 ఏళ్ల కిందట రైల్వే స్టేషన్లో జరిగిన సంఘటన గుర్తుకు తెచ్చుకుంటుంది. ఆ రోజు ఇద్దరు టీనేజ్ అమ్మాయిలు తమ తల్లిదండ్రులైన రాజారావు దంపతుల మాటను కాదని బూటకపు సన్యాసుల్లా కనిపించే నలుగురు అనుమానాస్పద వ్యక్తులతో ట్రైన్లో వెళ్ళిపోతారు. అదే ట్రైన్లో పక్క కంపార్ట్మెంట్లోంచి 12 ఏళ్ల షర్మిల అనే మరో అమ్మాయి అలాంటి వ్యక్తుల్నే విడిపించుకొని ప్లాట్ఫామ్ మీదకు దూకేస్తుంది. ఇంతలో ట్రైన్ రావడంతో సిరి తన పేరెంట్స్తో తాతయ్య వాళ్ళ ఊరు చేరుకుంటుంది. అక్కడ ఒకరోజు ఆ కపట సన్యాసులతో షర్మిలను చూస్తుంది. వాళ్ల గురించి తాతయ్యను అడుగుతుంది. వాళ్ళు ఒక ఆశ్రమానికి చెందిన వాళ్ళని, వాళ్లతో సిరి బాబాయికి పరిచయాలు ఉన్నట్లు చెబుతాడు ఆయన. మైత్రికి పాత సంఘటనలు చెబుతూ ఉంటుంది సిరి. బెంగుళూరులో రాజావాళ్ల ఇంట్లో పనికి చేరుతుంది శ్యామల. కూతురు షర్మిలను హాస్టల్లో చేరుస్తుంది. ఆశ్రమంలో జరిగే అన్యాయాలను ఎదిరించిన మహర్షి అనే వ్యక్తిని రాజా చంపడం కళ్ళారా చూస్తుంది శ్యామల. పారిపోవడానికి ప్రయత్నిస్తున్న శ్యామలను ఆశ్రమానికి చెందిన వ్యక్తులు చంపేస్తారు. పారిపోతున్న షర్మిలను రాజారాం దంపతులు ఆదరిస్తారు. ఆశ్రమం అక్రమాలకు వ్యతిరేకంగా ఉద్యమం ప్రారంభిస్తారు. మైత్రి సిరీలు జగపతిరాజపురం వెళ్తారు. అక్కడ రాజా కొడుకు రాఘవతో మైత్రి సన్నిహితంగా ఉంటుంది. రాధత్తయ్య జీవితం గుర్తుకు తెచ్చుకుంటుంది మైత్రి. రాధకు పితృ సమానులైన రామకృష్ణ గారు ఆమె వివాహం ప్రసాద్ అనే వ్యక్తితో జరిపించాలని నిర్ణయిస్తారు. ఇక జీవనచదరంగం ధారావాహిక 7వ భాగం వినండి. ఆదిలోనే హంసపాదమన్నట్లు పిడుగులాంటి వార్త వచ్చి పడింది. పెళ్ళై మరో ఊర్లో కాపురముంటున్న అక్క దగ్గర నుంచి ఫోన్ వచ్చింది రాధకు. బావగారికి మరో స్త్రీతో సంబంధం ఉన్నా ఎన్నేళ్లు ఎన్ని బాధలు పెట్టినా భరించాను, నా కర్మింతేలే అని ఊరుకున్నాను. ఇప్పుడు ఆమెను సరాసరి ఇంటికే తీసుకువచ్చారు. ఇక నా వల్ల కాదు, ఏ నుయ్యో గొయ్యో చూసుకోవడం తప్ప నాకు మరో మార్గం లేదు అంటూ గొల్లుమనింది రాజీ. భర్త వేధింపుల్ని తట్టుకోలేక ఇల్లు దాటితే నిలువ నీడలేక ఎక్కడికెళ్లాలో తెలియని పరిస్థితిలో ఉన్న అక్కకి ఉన్న ఒక్క ఆధారము రాధే. తన తప్పులు కప్పిపుచ్చుకోవడానికి ఆమె కడుపున ఒక కాయ కాయలేదన్న నెపంతో మరో స్త్రీని ఇంటికి తెచ్చిన భర్తను ఏమనాలి? భర్త ఆదరణ లేక బాధపడుతున్న అక్కకు పుట్టిల్లంటూ లేకనే కదా ఇంత దారుణానికి ఒడిగట్టాడు.
నాన్నని బావను నిలదీయలేకపోవచ్చు, కానీ నా కాళ్ల మీద నేను నిలబడుతున్న తోబుట్టువుగా అక్కను ఆదుకోలేనా? తనకంటే చిన్నదాన్నైనా అమ్మా నాన్ననై దాన్ని కడుపులో పెట్టుకుని చూసుకోవాలి. దాని బాధ తీర్చలేకున్నా ప్రాణాలు కాపాడగలను. అదే నా కర్తవ్యం, దృఢంగా నిశ్చయించుకుంది రాధ. కొంగుముడితో మంగళసూత్రంతో కొత్త జీవితానికి నాంది పలకవలసిన సమయంలో, కొత్త కాపురం గురించి బంగారు కలలు కనే తరుణంలో తనకు మించిన మరో బాధ్యతను మోయవలసి వస్తోంది. అయితే తనపై పడబోతోన్న ఆ బరువుతో అత్తారింటికి వెళ్ళవలసి వస్తే అందరూ తనను చులకన చేసి మాట్లాడితే దాన్ని ఏ ఆడపిల్ల భరించలేదు. అట్టి పరిస్థితి ఎంత నరకప్రాయంగా ఉంటుందో తను ఊహించగలదు. భర్తకు దూరమైన పరిస్థితుల్ని అందరూ తలో రకంగా అనుకోవడానికి ఇదో అవకాశం. అక్క గురించి నలుగురు చెవులు కొరుక్కోవడం తను భరించలేదు. కొత్త ఇంటి అడుగుపెట్టగానే ఎదిరించడమూ సరైన పని కాదు. ఎలా చూసినా విడని చిక్కుముడిగా తయారైంది జీవితం. తానొకటి తలిస్తే దైవం ఒకటి తలిచినట్లు అయింది. అయినా పర్వాలేదు, దైవం నాకేం చేసినా మంచి చేస్తాడు అని నమ్మాను, నమ్ముతాను. అలా చేయమనే కదా ఆ రోజు ప్రసాద్ గారిని చూసిన రోజున కూడా ఆ భగవంతుణ్ణి ప్రార్థించాను. ఇప్పుడు ఇదే ఆ దైవ నిర్ణయమైతే దాన్ని శిరసా వహించాలి ఆనందంగా. ఒక క్షణం కూడా ఆలస్యం చేయకుండా రామకృష్ణ గారి వద్దకు వెళ్ళి విషయమంతా విపులంగా చెప్పింది రాధ. సార్, మీరు ప్రసాద్ గారితో మాట్లాడినాడు పరిస్థితులు వేరు, ఇప్పుడు అవి పూర్తిగా తారుమారయ్యాయి. ఈ మారిన పరిస్థితుల దృష్ట్యా పెళ్లి కుదిరినా కుదరకపోయినా ప్రస్తుత తక్షణ కర్తవ్యం అక్కయ్యకు నీడనివ్వడం. పెళ్లి కుదిరేదాకా పిన్ని వాళ్ళింట్లోనే కాలక్షేపం చేసుకోవాలనుకున్న నిర్ణయం మార్చుకొని వెంటనే మరో ఇల్లు చూసుకోవాలి. అక్కయ్యతో అక్కడుండాలి. వెంటనే ఇది చేయవలసిన ఆకస్మిక పరిస్థితులు వచ్చినందువల్ల వేరు దారి లేదు. ఈ కొత్త మలుపు వల్ల ఆ పెళ్లివారు ఇప్పుడు ఏమంటారో కూడా మీరు కనుక్కోవాలి. అక్కయ్యను నేను ఒక్కనాటికి వదిలిపెట్టను. ఆమె చాలా అమాయకురాలు. ఈ ప్రపంచంలో బ్రతకడానికి కావలసిన తెలివితేటలు అస్సలు లేవు ఆమెకు. ప్రాపంచిక జ్ఞానం అసలు బొత్తిగా లేదని నాన్నగారు భయపడుతూనే ఉండేవారు. ఆయన అనుకున్నంత అయింది. దాన్ని అనాథగా ఎలా వదిలేస్తాను? కలో గంజో ఇద్దరం కలిసే బతుకుతాం. దానికి అదృష్టం మెండుగా ఉండి మరో జీవితం అమిరితే సరే, లేకపోతే నా కంఠంలో ప్రాణమంతసేపు అక్కయ్య నాతోనే ఉంటుంది. ఇది ప్రసాద్ గారు ఊహించని విషయం కనుక మీరు వివరంగా చెప్పండి. నాకు జీవితాంతము అక్క భారమే. అది నాకు సమ్మతమైనట్లు వారికి అవ్వవలసిన అవసరం లేదు. వారికి అంగీకారమైతేనే నేను ఈ సంబంధం చేసుకోగలను. కాని పక్షంలో నా అదృష్టం అంతే అని సరిపెట్టుకుంటానే కానీ వారిని అపార్థం చేసుకోను. ఈ ఒక్క విషయం ఒప్పుకుంటే నా తరఫు నుండి మరెటువంటి ఆంక్షలు అభ్యంతరాలు ఉండవు. తండ్రి సమానులైన మీతో కూడా ఈ విషయంలో నా ఉద్దేశం చెబుతున్నానే కానీ మీ సలహా కోరనందుకు నన్ను మన్నించండి. నా ఈ మాట ప్రసాద్ గారితో చెప్పండి. తొణకని కొండలా చెప్పింది రాధ.
రాధ దృఢ నిశ్చయాన్ని చూసి ఆశ్చర్యపోయారు రామకృష్ణ గారు. ఈ వయసులో ఇంతటి లోతైన ఆలోచనలు, దూరదృష్ట, ఇంతటి దృఢ సంకల్పమా? రాధలోని మరో కోణాన్ని చూసిన ఆయనకు ఆనందమే ఎక్కువ కలిగింది. ప్రతి వ్యక్తిలోనూ పునాదులు వేసుకుని నాటుకుపోయి స్వార్థం తాండవమాడుతున్న రోజులివి. ప్రపంచమంతా బాధ్యతారాహిత్యంగా ప్రవర్తిస్తూ తల్లిదండ్రులను కూడా చూసుకోవడానికి ఆలోచిస్తున్న సమయం ఇది. అలాంటిది ఇంత పిన్న వయసులో అక్క పరిస్థితిని గురించి ఇంత కూలంకషంగా ఆలోచిస్తూ బాధ్యతాయుతంగా మాట్లాడుతున్న రాధను చూసి మనస్సులోనే శభాష్ అనుకున్నారు రామకృష్ణ గారు. రామకృష్ణ గారికి రాధంటే ఎంత ప్రీతో ప్రసాదన్న అంతే అభిమానం. వారిద్దరూ మేడ్ ఫర్ ఈచ్ అదర్. నా సంకల్పం ఎంతో సబబైనదని మరోసారి ధృవీకరించుకున్నారు. ఈ సంఘటన వల్ల రాధ పట్టుదల, న్యాయబద్ధమైన ఆలోచన విధానం మరింత తెలిసింది. ఈ ఇరువురు కలిస్తే వారి భావి జీవితం ఆనందంగా సాగుతుందని గాఢంగా తన వరకు తీర్మానించుకున్నాక ప్రసాద్ నాన్నగారితో మాట్లాడడానికి వెంటనే బయలుదేరారు. అయ్యా రఘురామయ్య గారు, మీ ముగ్గురి సంతానంలో అందరికంటే చిన్నవాడైన ప్రసాదు ఎంతో పరిపక్వత కలిగినవాడు. ఎంతో హుందాగా నడుచుకుంటూ తనకంటే పెద్దల మెప్పును, చిన్నవారి ప్రేమాభిమానాల్ని గెలుచుకున్నాడు. తల్లి లేని అతన్ని గారాబం చేయకుండా ఎంతో బాధ్యతగా పద్ధతులు నేర్పి పెంచారు. ప్రసాద్ నాకు పుత్ర సమానుడు. అలా భావిస్తున్న కారణంగానే అతడి విషయంలో కాస్త స్వతంత్రం తీసుకుని ఓ చక్కని సంబంధం తీసుకుని వచ్చాను. మీకు అభ్యంతరం లేకపోతే ఆ సంబంధం వివరాలు చెబుతాను. సాక్షాత్తు ఆడపిల్ల తండ్రి కూడా పిల్లనివ్వడానికి వెళ్ళినప్పుడు ఇంత వినయంగా విన్నవించుకుంటారో లేదో, ఈ పెళ్లి ఎలాగైనా జరగాలన్నదే ఆయన అభిలాష. విషయం ఆరంభించినప్పటి నుండి ప్రతి అడుగు చూసి చూసి వేస్తూ ఎక్కడ ఎలా నడుచుకుంటే అభిప్రాయభేదాలు లేకుండా సక్రమంగా జరుగుతుందో అలా ముందుకు నడిపారు. మా వాడి మీద అక్కరితో మీ అంతటి వారు నా గుమ్మం తొక్కి రావడం నిజంగా మా అదృష్టంగా భావిస్తున్నాను. వాడి మేలుకోరి మీరు సంబంధం చెబుతారంటే వద్దనేంత కుసంస్కారిని కాను నేను అంటూ ప్రసాద్ తండ్రి రఘురామయ్య అన్న మాటలు ఆయన నమ్మకాన్ని బలపరిచాయి. మా ఆఫీసులోనే పనిచేసే రాధ అనే అమ్మాయిని మీ ప్రసాద్కు చేసుకోమని అడగడానికి వచ్చాను. ఆ అమ్మాయి మీ కుటుంబానికి కానీ ప్రసాద్ గుణానికి కానీ సరిగ్గా సరిపోతుందని నేను భావిస్తున్నాను. పేరుకైతే నేను ఆఫీసులో ఆమెకు పై అధికారిని, కానీ సాక్షాత్తు నాకు బిడ్డలాంటిది. వాళ్ళ నాన్నగారు 2 ఏళ్ల క్రితం కాలం చేశారు. పినతల్లి గారింట్లో ఉండి ఉద్యోగం చేసుకుంటుంది. ఆడదిక్కులేని మీ ఇంటికి రాధ తప్పకుండా వెలుగు నింపే దీపం అవుతుంది. ఇది నా నమ్మకమే కాదు, హామీ కూడాను. అయితే విన్నవిస్తూనే సందిగ్ధాన్ని చెప్పబోతూ ఆగారు రామకృష్ణ గారు. వారు సంశయించడం చూసి అయోమయంగా చూశాడు ప్రసాద్ తండ్రి. మళ్లీ చెప్పడం ప్రారంభించారు రామకృష్ణ.
ఈ మధ్యనే వాళ్ల అక్కయ్యకు ఒక కష్టం వచ్చింది. భర్త నుంచి దూరమైన అక్క వీధిన పడ్డంతో ఆమె బాధ్యత ఉద్యోగం చేస్తూ తన కాళ్ళ మీద తాను నిలబడిన రాధ మీద పడింది. ఇద్దరూ తోబుట్టువులు. చిన్నతనంలోనే తల్లిపోయింది. తండ్రి 2 ఏళ్ల క్రితం పోవడంతో పుట్టిల్లంటూ లేని రాజీకి ఇప్పుడు రాధే అండగా నిలబడవలసిన పరిస్థితి. తోడబుట్టిన వారు ఒకరికొకరు ఆదుకుంటూ నిలబడకపోతే ఇక రక్త సంబంధానికి అర్థమేముంది? స్వార్థం రాజ్యమేలుతున్న ఈ రోజుల్లో రాధ అక్క రాజీ గురించి ఆలోచిస్తోందంటే రేపు మీ ఇంట్లో ప్రతి వ్యక్తి గురించి కూడా అలాగే ఆలోచిస్తుంది. ఇలాంటి గుణమున్న పిల్ల మీ ఇంటి దీపం అవడం నిజంగా మీ అదృష్టమే అవుతుందని నేనంటాను. ఇక రాజీ విషయానికొస్తే ఆ అమ్మాయి బరువు అనుకుంటే బరువు, కాస్త పెద్ద మనసుతో ఆలోచిస్తే మీకు మరో బిడ్డ అవుతుంది. ఆసరా లేని ఆమెకు నీడనిచ్చినట్లు అవుతుంది. రాధా ప్రసాదులు ఉద్యోగాలకు వెళ్ళిపోతారు. ఉరుకులు పరుగులు పెడుతున్న వారికి చేదోడు వాదోడుగా ఉంటుంది. ఇంట్లో ఒక ఆడపిల్ల తిరుగాడుతూ ఉంటుంది. మీకు వయసులో కూతురు నీడ ఉన్నట్లవుతుంది. రేపు వాళ్లకు పిల్లలు పుట్టినప్పుడు ఎక్కడో విడిచిపెట్టకుండా చూసుకుంటుంది. కాస్త ముందు చూపుతో ఆలోచిస్తే ఆమె వల్ల మీ ఇంటికి కలిగే ఇబ్బంది కంటే మీకు కలిగే ప్రయోజనమే ఎక్కువ. అన్ని విధాలా ఆలోచించేవాణ్ణి కనుక మీరు అభ్యంతరం తెలుపలేదు కనుక అన్ని కోణాల్లోనూ ఆలోచించి నా ఉద్దేశం చెప్పాను. అన్యథా భావించకండి. మీరేమంటారు? తన ఉద్దేశాన్ని సుదీర్ఘంగా చెప్పి నిర్ణయాన్ని ఆయనకే వదిలేస్తూ విషయాన్ని ముగించారు రామకృష్ణ గారు. ప్రసాద్ తండ్రి రఘురామయ్య చాలా మంచి వ్యక్తి. జీవితాన్ని కాచి వడపోసినందువల్ల, కష్టసుఖాలు చవిచూసినందువల్ల రాటుపోట్లను అర్థం చేసుకోగలడు. జబ్బు చేసి భార్య పోయినప్పటి నుండి ఎన్నో ఇబ్బందులు పడుతూనే సంసారాన్ని ఈదుకొచ్చాడు. పిల్లల బాధ్యతను ఒంటరిగానే మోశాడు. అన్నీ సక్రమంగా నెరవేర్చుకుని వచ్చాడు. పెద్ద కొడుకు పెళ్లి చేసినా అతను బాధ్యతారహితంగా ఉన్నందువల్ల వారి ఆదరణ అంతంత మాత్రమే రఘురామయ్యకి. అణకోలేని కోడలతో ఇబ్బందులు పడుతున్నా ఆమెతో సమానంగా నోరు పారేసుకోకుండా సమస్యను నేర్పుగా ఎదుర్కొంటూ వాళ్ళకి వేరే కాపురం పెట్టించి చిన్న కొడుకుతో ఉండసాగాడు. ఇంతటి పెద్ద హోదాలో ఉన్న ఒక పెద్ద మనిషి ఇంటి వరకు వచ్చి చెప్పే హితం అర్థం చేసుకునే సంస్కారం ఉంది. అణకోగల పిల్ల తమ ఇంటికి ఎంతో అవసరమని గ్రహించి ఆయన చెప్పిన మాటల్లోని అంతరార్థాన్ని, అట్టి నిర్ణయం వల్ల కలిగే ప్రయోజనాన్ని గ్రహించి ఈ సంబంధాన్ని ఖాయం చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. శ్రావణ మాసంలో మంచి ముహూర్తాన సహృదయులైన రామకృష్ణ గారి చేతుల మీదుగా పెద్దల ఆశీర్వాదాలతో రాధాప్రసాదుల పెళ్లి వారికున్నంతలో అంగరంగ వైభవంగా జరిగింది. చూడముచ్చటైన జంట అని ఊరంతా అనుకున్నారు. సంతోషంగా ప్రారంభమైన పెళ్లి పుస్తకం ఆనందంగా ఉన్న కొత్త కాపురం కలతలు లేని సంసారంగా చక్కగా సాగిపోతోంది. ఇంకా ఉంది జీవన చదరంగం ధారావాహిక 8వ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం manatelugukathaludotcom visit చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో manatelugukathaludotcom వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. manatelugukathaludotcom వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.